హలో హాయ్ అండి. ఈ రోజు మనము రొయ్యల ఫ్రై చేసుకుంటున్నామండి. ఇప్పుడు చేస్తూ ఉంటాను కాబట్టి ఇప్పుడు మీకు చూద్దామని చూస్తున్నానండి. ఇలా చేయించు చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను మంచి ప్రాన్స్ తీసుకున్నానండి, రొయ్యలు మంచివి తీసుకున్నాను. పదార్థాలు ఏంటో నేను ఇప్పుడు మీకు చెప్తాను. రొయ్యలను ముందుగా నేను కలుపుతో ఒకసారి కలుపుకొని పెట్టి ఒకసారి మంచిగా కడిగేసుకుందాము. కడిగేసుకున్న తర్వాత ఇలా కలుపుకొని ఒకటి రెండు సార్లు కడిగేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కడిగి పెట్టుకున్నాం కదండి, వాళ్ళు ఫ్రెష్ గా చాలా మంచిగా క్లీన్ చేసి ఇచ్చారండి. చూడండి ఎంత బాగున్నాయో ఒక్కొక్క ప్రాన్స్. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు చూస్తున్నారు కదా, రొయ్యలు కడిగి పెట్టుకున్నాను. అలాగే ఆనియన్స్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కరివేపాకు తీసుకున్నాను, చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని. కొత్తిమీర తీసుకున్నాను దీనికి. మరియు ఎండుమిర్చి అండి, ఒక ఎనిమిది ఎండుమిర్చీలు తీసుకోవాలి. ఎండుమిరపకాయలు తీసుకున్నాను దీనికి. మరియు ఒక్క తీసుకోవాలండి. మరియు చింతపండు, చింతపండు ఒక నిమ్మకాయ అంత సైజులో చింతపండు తీసుకోవాలి. ప్లస్ కొబ్బరి తురుము అండి, ఇక్కడ చూస్తున్నారు కదా కొబ్బరి తురుము, ఇలా ఒక హాఫ్ కప్పు కొబ్బరి తురుము తీసుకోవాలి. అలాగే మరియు ధనియాలు కూడా తీసుకోవాలండి. నేను ధనియాలు నా దగ్గర ముందుగా ఎక్స్ట్రా దంచి పెట్టుకున్నాను కాబట్టి నేను ఈ పౌడర్ వేసుకుంటున్నాను. ఒక టూ స్పూన్స్ ధనియాల పౌడర్ వేసుకుంటాను. ఓకేనండి. ఇప్పుడు మనం ప్రాసెస్ చిన్న ప్యాన్ పెట్టుకొని ఫ్రై లాగా చేసుకోవాలండి. సిమ్ లో పెట్టుకొని చేసుకోవాలి, మరి హై ఫ్లేమ్ లో కాదు. అందుకే నేను చిన్న స్టవ్ మీదకి మార్చేసానండి, ఎందుకంటే హీట్ ఎక్కువ అయ్యి బ్లాక్ గా అయిపోతే టేస్ట్ మారుతుంది కాబట్టి నేను ఇలా ఒక ఎనిమిది పండు మిరపకాయలు తీసుకున్నాను. అలాగే కొబ్బరి తురుము ఉంది కదండి, ఈ కొబ్బరి తురుముని మనము మిరపకాయలు వేగిన తర్వాత ఇది వేసుకోవాలండి. అప్పుడే వేస్తే మాడిపోతుంది. ఒకవేళ మీ దగ్గర కొబ్బరి కానీ ఉండుంటే కొబ్బరి ముక్కలు ఇట్లా ఉంటే వేసుకోండి. నా దగ్గర మాత్రం కొబ్బరి పౌడర్ ఉంది కాబట్టి పౌడర్ వేసుకుంటున్నాను. వీటిని ఇప్పుడు మనం ఫ్రై చేసుకుందాం.
నేను ముందుగానే అన్నీ వేసానండి, స్కిప్ అయిపోయింది వీడియో. ఇందులో వెల్లుల్లి రెబ్బలు, ధనియాల పౌడరు, కొబ్బరి మరియు మిర్చితో పాటు ఇవన్నీ కలిపి వేసానండి. మరియు కొద్దిగా నేను మళ్ళీ ధనియాల పొడి కొంచెం వేసుకుంటున్నానండి, ఎందుకంటే వన్ స్పూన్ వేసుకున్నాను, స్కిప్ అయిందని చెప్పాను కదా. నెక్స్ట్ టూ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. వేసుకొని బాగా మనం మంచిగా దూరగా అయ్యేంత వరకు కలుపుకోవాలండి.
ఇలా వేసేసుకున్న తర్వాత కొబ్బరి తురుము, వెల్లుల్లి రెబ్బలు, ధనియాల పౌడరు మరియు ఎండుమిర్చి వేసుకుంటాం కదండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇదంతా వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ చింతపండు గుజ్జండి. ఇప్పుడు చింతపండు నేను ఇలాగే వేసుకుంటున్నాను. ఇది చూడండి, చింతపండు వేసుకుంటున్నాను. మరియు పసుపు ఒక వన్ స్పూన్ పసుపు వేసుకుంటున్నాను. పసుపు మనం ఎలా కలర్ కావాలనుకుంటే అలా పసుపు అండి. నెక్స్ట్ వచ్చేసేసి ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు మనం మిక్సీ చేసేటప్పుడు ఉప్పు వేస్తే తొందరగా. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒకసారి బరకగా మిక్సీ పట్టుకొచ్చుకుందాం రండి. చూడండి ఎంత బాగా స్మెల్ వస్తుందంటే అసలుకి చాలా మంచి స్మెల్ వస్తుందండి. ఇక్కడ చూస్తున్నారు కదా అసలు ఎంత బరకగా, మీకు ఇలా చూపిస్తాను చేత్తో. చూడండి ఎంత బరకగా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఈ స్మెల్ అయితే అసలుకి ఈ వాసనే నాకు కడుపు నిండిపోతుందండి. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకుందామండి. మనం కడాయి పెట్టుకొని ఇప్పుడు వెడల్పు కడాయి తీసుకోవాలండి. ఎప్పుడే కానీ మనము చేపలు చేసినా రొయ్యలు చేసినా వెడల్పు కడాయి ఉండాలండి. మరి చిన్నదిగా అయితే నుజ్జు నుజ్జు అయిపోతాయి. కొంచెం వెడల్పుగా ఉండుంటే అవి ఫ్రీగా ఉండి చాలా బాగా. ఇప్పుడు కడాయి వేడిగా అయిందండి. ఇప్పుడు మనము ఆయిల్ వేసుకుందాము. నేను మరి మరీ ప్రతిసారి వీడియోలో చెప్తున్నానండి, నా వీడియోలో ఆయిల్ ఎక్కువగా ఇష్టం ఉంటేనే ఆయిల్ వేసుకోవాలండి. ఒకవేళ తక్కువ తినే వాళ్ళు ఉంటుంటే తక్కువ వేసుకోవాలి. మేము పర్వాలేదు బాగానే ఇది ఫ్రై కదండి కాబట్టి నేను ఎక్కువనే వేస్తున్నాను. ఈ మూకుడుతో రెండు మూకుడలు పోసిన. ఇప్పుడు మనం కరివేపాకు వేసుకుందాం. ఫస్ట్ గా కరివేపాకు వేసుకుందాం.
కరివేపాకు వేసుకున్న తర్వాత మనము ఇక్కడ ఆనియన్స్ వేసుకోవాలి. అవి చిటపట్లాడే టైంలోనే ఆనియన్స్ వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ని పండుగ దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనం ఆనియన్స్ ని ఉడికించేటప్పుడు చెప్పాను కదా, మీరు నా వీడియో చూస్తే అర్థమవుతుంది. తప్పకుండా నేను లైట్ గా ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను త్వరగా ఉడకడం కోసం. అంటే ఆనియన్స్ మనకు నోటికి కచ్చి కచ్చిగా తగలకుండా ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుంటే తొందరగా అది మెల్ట్ అయిపోతుంది, అంటే తొందరగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఆనియన్స్ ఎర్రగా మారినాయి కదండి, గోల్డెన్ కలర్ లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనము శుభ్రం చేసుకున్న రొయ్యలని వదులుకోవాలండి. ఇలా ఒక్కొక్కటి అన్ని వదిలేసేసుకోవాలి. రొయ్యలు ఇలా ఉడికిపోతున్నాయి కదండి, ఇవి వాటర్ అంతా క్లియర్ అయ్యేంత వరకు నేను వేసాను కదా, కొద్దిసేపు కలపలేదు, ఎందుకంటే అవి నుజ్జు నుజ్జు అవుతాయని కలపలేదు. ఇప్పుడు కలుపుతున్నాను. మొత్తం గుంజేసేంత వరకు అలాగే ఉంచాలండి. ప్రాన్స్ ఉడికాయండి, ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేసేసాయి. ఇప్పుడు మనము దీనిపైన పౌడర్ చల్లేసుకుందాం. ఏమనుకోకండి, నేను ఊతపదంగా ఏదైనా వాడు మాట్లాడితే మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ రిపీటెడ్ మాట్లాడుతూ ఉంటాను. అది బాగా అలవాటు అయిపోయింది. దాన్ని ఎంత మార్చుకుందామన్నా కూడా నాకు అసలుకి మార్చుకునేంత మళ్ళీ మళ్ళీ అదే మాట అంటుంటాను. ఇలా కలుపుకోవాలి మొత్తం. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని ఒక ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి వీటిని. అంటే ఫైవ్ టెన్ మినిట్స్ అవి మొత్తము ఏమైతే మనం మసాలా వేసినాం కదండి, ఆ మసాలా మొత్తం అబ్జర్వ్ చేయాలి కాబట్టి ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా మనము రొయ్యలు అంతా మనం కారం పొడి వేసిన తర్వాత ఇలా రొయ్యలన్నీ ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుందండి. ఇది అయిపోయింది మనకు. ఇప్పుడు దీనిపైన మనము కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుని స్టవ్ బంద్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుందండి ఇది కేరళ స్టైల్. ఎందుకంటే కేరళ వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి, కొబ్బరి అంటే వాళ్ళు చాలా ఇష్టం కదా, అలా తయారు చేసుకుని తింటారు. ఈ రెసిపీ మీకు కూడా నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. చూడండి ప్రాన్స్ ఫ్రై ఎంత బాగా ఉందో, చూస్తుంటే నేను నోరు ఊరుతుందండి. ఒకసారి దీని టేస్ట్ చూద్దాము ఎలా ఉంటుందనేది. సూపర్ గా ఉందండి, మస్తు ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.